పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చదువుకున్నటువంటి ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ప్రకటన గ్రంథము అనేది ప్రవచనాత్మక గ్రంథం. ప్రవచనాత్మక గ్రంథం అంతేకాదు, జరగబోయేది తెలియజేసే గ్రంథం. రేపేం జరుగుతుంది, రాబోయే దినాల్లో, రాబోయే కాలంలో మన పరిస్థితి ఏంటనేది వివరించేదే ప్రకటన గ్రంథం. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం అనేది మానవులకు ఇవ్వబడ్డది, మనుషులు మేలుకొలుపు మేలుకొలుపు కొరకు ఇవ్వబడ్డది. కానీ ప్రకటన గ్రంథం మరి ఏ ఇతర జీవులకి ఇవ్వబడ్డది కాదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇతర జీవులు కావచ్చు, మానవులు కావచ్చు, దేవుడు నోవాహు దినాల్లో ఒక కార్యాన్ని చేసి భూమి మీద ఉన్న సమస్తము చాలా వాటిని చూసేశాడు. అది మానవుల, ఆకాశ పక్షుల, భూజంతువుల, పాకే పురుగుల, లేకపోతే చెట్ల, కూర మొక్కల అనేది ఏమీ లేదు. ఆ దినాల్లో నోవాహు దినాల్లో ఆ బలాత్కారాన్ని బట్టి, అక్కడ చెడుతనాన్ని బట్టి దేవుని మహా ఉగ్రత ఆ యొక్క ప్రాంత ప్రజల మీద భూమి మీద దిగి సమస్తము కూడా ఆయన తుడిచేశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నోవా ఒక్కడే నీతిమంతుడిగా కనిపించాడు. ఆ నోవాలో నుంచి వచ్చినట్టు జనాంగమే మనందరం. దేవునికి స్తోత్రం. వారి వారి వంశాల నుంచి వచ్చినట్టు వారు. నిజానికి ఆదాముల నుంచి వచ్చినట్టు నోవాహు ఈ దినం మనం ఆ నోవాహుల నుంచి మనం వచ్చాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ ప్రకటన గ్రంథము చాలా విలువగా, చాలా జ్ఞానముగా ఆలోచించవలసిన గ్రంథం. దేవునికి స్తోత్రం. ఒకటి నుంచి నాలుగు అధ్యాయం వరకు మనం చూస్తే ఏడు సంఘముల గూర్చి, ఏడు దీపస్తంభముల గూర్చి, ఏడు ఆత్మల గూర్చి స్పష్టంగా రాయబడి ఉంది. అంతేకాదు, మొదటి అధ్యాయం మనం చూసినప్పుడు మనకేం కనపడుతుందంటే ప్రారంభ దశ నుంచి మనుసాక్షి కాలం వరకు, అబ్రహాము దినాల వరకు, అబ్రహాము దినం మొదలుకొని యోబు వరకు, ఇలాగా ఒక్కొక్క భక్తుడిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ప్రవచనాత్మక గ్రంథం అనేది ప్రకటన గ్రంథం మనకు కనపడుతుంది. ప్రకటన గ్రంథం అనేది ఆసామాస అయింది, కానీ చాలా తెలివి ఉండాలి, ఆత్మ ప్రత్యక్షత ఉండాలి, అధ్యయనం చేసి ఉండాలి, పరిశుద్ధాత్మ సహాయం తప్పకుండా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని అభిషేకం మన మీద పనిచేయాలి. దేవుని అభిషేకం పనిచేయకుండా ప్రారంభ దశ మొదలుకొని ప్రకటన గ్రంథం ఇరవై రెండు వరకు వాక్యము నేను ప్రకటించేస్తాను, చెప్పగలను అనుకున్నది చాలా అజ్ఞానమైనటువంటి మాట. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన చెప్పిన ప్రతి మాటలో ఒక శ్రేష్టమైన మాట పలికాడు. ఈ సంగతులను విని వాటిని గైకొనేవాడు, ఈ వాక్యములను గైకొనేవాడు ధన్యుడు. హల్లెలూయా అంటూ ఏమన్నాడంటే, సంఘముతో ఆత్మ చెప్పిన సంగతులు వి చెవులు కలిగిన వాడు వినుగాక. ఎక్కడికెక్కడ చూడండి ఎంత వ్యత్యాసం చూపిస్తున్నాడు. అక్కడ ఏమంటున్నాడంటే, ఈ వాక్యములను, ఈ ప్రవచన గ్రంథములను, ఈ ప్రవచన వాగ్దానములను, వాక్యములను గైకొనని వాడును వాడు వాడు ధన్యుడు. అంతేకాదు ఏమంటున్నాడు, ఈ సంగతులను ఆత్మ సంఘముతో చెప్పిన ఈ సంగతులను చెవులు కలిగిన వాడు వినుగాక. ఆమేన్. అంటే దేవుని ఆత్మ మనకు బోధిస్తున్నప్పుడు ఆత్మ కలిగిన వాడు మాత్రమే వినగలుగుతాడు. దేవునికి స్తోత్రం. అభిషేకము కలిగిన వాడు మాత్రమే మనసు పెడతాడు. ఊరికనే ఆ ప్రవచన గ్రంథం అంటే మనకు కనపడదు, ఒకటే కనపడుతుంది ప్రవచన గ్రంథంలో. ఏంటో తెలుసా? రెండో రాకడ.
అవునా? యేసు త్వరగా వచ్చుచున్నాడు, రెండో రాకడ. ఇంకొకటి ఏంటి? సిద్ధపడండి. ఇవే కనపడతాయి మనకు, అంతే తప్ప ఇక్కడ ఎంత పోరాటము జరుగుతుంది ప్రారంభ దశ మొదలుకొని ఇరవై రెండు అధ్యాయం వరకు కూడా ఇందులో ఎలాంటి ఆ విలువైనటి ప్రత్యక్షతలో కూడినటువంటి మర్మములు దాగి ఉన్నాయనేది ఎవరికీ తెలియదు. ఇందాక యోనా చదువుతున్నప్పుడు మనకు అర్థమైన అన్యాయము చేయవాడు చాలా ఆ కింద చాలా భయంకరం వచనాలు చెప్తూ కొంచెం ముందుకు వచ్చాకన్నాడు, వాని వాని క్రియలు చెప్పున నా దగ్గర. ఈ మాట కీర్తనకారుడు పలికాడు. ఈ మాట యెషయా గ్రంథంలో ఉంది, హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా వాని వాని క్రియలు చెప్పున ఫలము ఆయన వద్ద ఉంది. ఈ ఫలం ఎక్కడిస్తాడు? ఈ ఫలం మనకి ఎక్కడిస్తాడు? మన క్రియలకు తగిన ఫలం ఎక్కడి నుంచి వస్తుంది? నేను మొన్న ఈ మధ్యకాలంలో ఇక్కడ పాస్టర్స్ కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు క్రియలు, విశ్వాసం మూలం కలిగిన క్రియలు వేరు, విశ్వాసములో ద్వారాగా కలిగిన క్రియలు వేరు. మనము మన నీతిని బట్టి, మనకున్నటి నమ్మకత్వాన్ని బట్టి మనము క్రీస్తు ఎదుట మన క్రియలను కనుపరుచుకోవడం వేరు. దేవుని స్తోత్రం. విశ్వాసం అనేది క్రీస్తు జరిగించే క్రియ అయితే, మనము కూడా క్రియల్లో మన యొక్క పరిశుద్ధతని లేదా మన నీతిని, మన నమ్మకత్వాన్ని చాటుకోవాలి ప్రభు దగ్గర. దేవుని స్తోత్రం. నీ క్రియలు నేను చూచుచున్నాను అంటాడు. ఏడు గ్రంథ ఏడు సంఘాల్లో కూడా మాట్లాడతాడమ్మా. ఏం చేస్తున్నాడట? ప్రతి సంఘముతో మాట్లాడుతూ నీ క్రియలను ఏడు ఆత్మలు, ఏడు సంఘములు, ఏడు దీపస్తంభాలతో కూడా చెప్తున్నమాట. ఈరోజు మన ముందుంచున్నంటే ప్రతి మాట కూడా దేవుడు మన పక్కనే ఉండి మనం వింటున్నామా, గైకొనిస్తున్నామా, అంగీకరిస్తున్నామా, అనుసరిస్తున్నామా, స్వీకరిస్తున్నామా, అందులో నిలుచుంటున్నామా, దానికి తగినట్లుగా ఆ వాక్యానికి లోబడుతున్నామా, ఆయన మాటకి విధేయత చూపుతున్నామా, ఆయనతో భయభక్తులు కలిగి సవాసము కలిగి పరిశుద్ధతలోకి సంపూర్ణంగా ఆయనతో అడుగులు వేస్తున్నామా, ఇది కూడా మన పక్క నుండే చూస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని చూడడం అనుకుంటే నువ్వెక్కడ ఉన్నావు అంటే ముసుగేయబడి ఉన్నావు. కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం చెప్తాడు, ఆ ముసుగు ఇశ్రాయేలు ప్రజల మీద తీయబడలేదు గనక ఇంకా ఆ ముసుగు వారి మీద ఉందట. దేవునికి స్తోత్రం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఈ మాటలు చెప్తాడు. అందుకనే మోషే ముఖము తేరి చూడలేకపోయారట. ఎందుకో తెలుసా? ఆ ముసుగు ఇశ్రాయేలు ప్రజల మీద ఉంది కనుక, వారి కాళ్ళకున్న బంధకాలు. ఇంకా ఆ ముసుగుతో మనం ఉంటే నువ్వు ఆత్మ ప్రత్యక్షత కలిగిలేవని అర్థం.
దేవుని ఆత్మ నీలో లేదు. దేవుని ఆత్మపై ఆత్మ నీ మీద కుమ్మరించబడలేదు. దేవుని ఆత్మ నీ హృదయంలో చోటవ్వలేదు. దేవుని ఆత్మలో నువ్వు పాలు పొందులు పొందలేదు. దేవుని ఆత్మలో నువ్వు అనుభవించలేదు. అందుకే ప్రకటన గ్రంథంకి వచ్చి నాకు అర్థం కావట్లేదు అంటున్నావు అంతే. అమ్మో అంటాం, భయపడతాం. ఎందుకు భయపడాలి? దేనికి భయపడాలి? దేవునికి భయపడాలి. చదవటానికి, అర్థం చేసుకోవడానికి, నెవరు వేయటానికి, అందులో నిలుచుండడానికి, ఆయన వెంబడించడానికి భయపడక్కర్లే. దేవునికి స్తోత్రం. దేవునికి భయపడాలి. ప్రకటన గ్రంథం అంటే అమ్మా అంటాం. దేవునికి స్తోత్రం. అబ్రహాము యొక్క క్రియలు చూశాడు దేవుడు. అబ్రహాము విశ్వాసానికి, అబ్రహాముకి విశ్వాసం కలిగించింది క్రీస్తే. ఆ విశ్వాసం మూలంగా క్రియ జరిగించింది కూడా క్రీస్తే. అబ్రహాము క్రియలు చేయటం కూడా క్రీస్తు అబ్రహామును పురిగొల్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీ క్రియలు ఎలా కనపడతాయో తెలుసు. ఏడు సంఘాలతో చెప్తాడు, మురుకు గుడ్డ వలె ఉంది, అందుకే నీ ముఖం మీద ఉమ్ము వేస్తాను అంటాడు. మీకు అర్థమవుతుందా? సంఘం మీద వేస్తే మన మీద వేసినట్టే, అవునా కాదు? సంఘం మీద ఎప్పుడు వేస్తాడు? అందుకే ప్రకటన చాలామంది భయపడతారు. ఎందుకో తెలుసా? సంఘం మీద ఎప్పుడు ఉమ్మేస్తాడో తెలుసా? సేవకుల మీద వేసాక సంఘం మీద వేస్తాడు. సేవకులు బట్టి సంఘం పాడవుతుంది, సంఘం బట్టి సేవకులు పాడవలేరు. గొర్రెల కాపరి ఏ విధమ చేత కాపరత్వంతో కూడినట్టు ఆ మందను కాస్తున్నాడో దానికి తగినట్లు గొర్రెలు తను వెంబడిస్తాయి. కాబట్టి ఆ కాపరే దారి తొలగిపోతే ఎవరి ముఖం మీద వేస్తాడు? ఇప్పుడు ఎవరిని సీ అంటారు? ఒకసారి మనము జనరల్గా అంటే జనరల్ పదం కాదు, ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒక తండ్రిగా నేను ఫెయిల్ అయితే ఎవరిని అంటారు? నా బిడ్డలు తప్పుదం చేశారు అనుకో, ఎవరిని అంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తండ్రిని అంటారు, రెండోది తల్లిని. తండ్రి అనేటి దేవుడు సంఘంలో ఉన్నటి ఒక కాపరిని కొన్ని ఆత్మలు అప్పగించినప్పుడు ఆ కాపరి సరైన సన్మార్గంలో, మంచి మార్గంలో, గుడ్ సపోర్ట్గా, మంచి కాపరిగా, ప్రాణం పెట్టే కాపరిగా లేనప్పుడు సంఘం ఏమవుతుందో తెలుసా? విచ్ఛిన్నం అయిపోతుంది. విచ్ఛిన్నం అవ్వడం అంటే ఏదో ఇంక సంఘానికి వెళ్ళిపోతారులే అనుకోవడం కాదు. ఎప్పుడైతే ఆత్మ సంఘం నుంచి విడి విడుదల పొంది బయటికి వెళ్ళిపోయాడో, ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన సంగతులు తెలిపే సంఘం నుంచి నువ్వు బయటికి వెళ్ళిపోయావో, నువ్వు పూర్తిగా పాడైపోతావు.
ఇంకో సంఘంలోకి వెళ్తే బాగుపడిపోతాను కూడా చాలా అజ్ఞానం. పూర్తిగా పాడైపోతావు. ఎందులో పాడైపోతావు? ఆత్మీయ జీవితంలో పాడైపోతావు. నీ భవిష్యత్తు, నీ జీవితము, నీ దేహం పూర్తి టోటల్గా విచ్ఛిన్నమైపోతుంది, అన్నీ కోల్పోతావు. తిరిగి ఎడారిలో బూడిపక్షులకు తిరిగి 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 ఇద్దరు ఇద్దరు కుమారులు చూపించాడు చూసారా? ఒక తండ్రికి ఇద్దరు కుమారులు చూసాం కదా, చూసామా తెలుసా? లూకా సువార్త పదకొండు అధ్యాయం చెప్తాడు. చిన్న కుమారుడు ఎలా తిరిగి వస్తాడు? అలా తిరిగి వస్తాం మనం. అలా తిరిగి వచ్చి తిరిగి మరలా ఏదైతే ఎంత ప్రత్యక్షత అయితే మనం కోల్పోయామో అది తిరిగి పొందుకో పొందుకొనుటకు నువ్వు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే పొందకపోవచ్చు, లేకపోతే అలాగే మరణంలోకి వెళ్ళిపోవచ్చు. అందుకే ప్రభు అంటున్నాడు యోహానికి ఇచ్చిన దర్శనములో, ఆ ప్రవచనములో, ఆ ప్రత్యక్షతలో ఆ యొక్క మర్మం ఏమంటున్నాడంటే, నేను నీ ముఖము మీద నీ క్రియలు చూశాను, నీ ప్రవర్తన చూశాను, నీ నడవడిక చూశాను, నీ ఆలోచనలు చూశాను, నీలో మంచి ఎక్కడా నాకు కనబడట్లేదు, అందుకే నిన్ను చూసి నేను అసహించుకుంటున్నాను, అందుకే నీ ముఖం మీద నేను ఉమ్ము. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లేటెస్ట్గా సినిమాల్లో చాలామంది ఆ పిల్లలు యవనస్తులు ఏం చేస్తారంటే సరదాగా ఏదైనా జోకులు వేస్తూ అనుకుంటారు. అది వీళ్ళకి ఎటకారంగా కావచ్చు, కానీ వాక్యం చెప్తుంది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన ప్రవర్తన బాగుండాలి. అందుకే ప్రసంగి భక్తులతో చెప్తారు ఐదో అధ్యాయంలో, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతటినీ జాగ్రత్తగా ఎక్కడ చూడాలి? నీ ఇంటి దగ్గర చూసుకోవాలి. దారిలోకి వచ్చాం, మందిరంలోకి వచ్చి చూస్తే నీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మందిరానికి వచ్చేటప్పటికి నీ బ్రతుకు, నీ నడవడికి, నీ మాట, నీ తీరంతా మారిపోద్ది. నువ్వు లోకంలో కలిసిపోతావు. అక్కడ నువ్వు ప్రార్థన చేసుకొని నీ ప్రవర్తన మీద పూర్తిగా నీ మీద దేవునికి అధికారం ఇచ్చి, ప్రభువా ఇక్కడ తల వంచుకొని నీ సన్నిధికి వెళ్తున్న నా ముందు నువ్వు మాత్రమే ఉండాలి, అక్కడ నీ దీవెన నీ ఆశీర్వాదం నేను పొంది తిరిగి నా ఇంటికి వచ్చే వరకు నేను నీ లోగిటిలోనే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రకటన గ్రంథం నుండి ప్రత్యక్షత, ప్రభు రెండో రాకడా, బుద్ధి కలిగిన కన్యకల వలె సిద్ధపాటు, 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 సిద్ధపాటు. ఎలా సిద్ధపడాలి? పౌలు గారు అంటారు కొరింథీయుల సంఘాన్ని, యుద్ధోపకరణాలు ధరించుకోవాలంట. ఏం కావాలా? ఏం కావాలి? యుద్ధోపకరణాలు. ఏ యుద్ధోపకరణాలు?
ఆ ఆ యుద్ధోపకరణాలు మనకు కావాలి. ఇప్పుడు ఇప్పుడు ఏడు సంఘములో ఏడు ఆత్మలు ఆ ఏడు సంఘాల మీదకి వచ్చినప్పుడు, ఏడు దీపస్తంభాలు వెలిగింపబడుతున్నప్పుడు యుద్ధోపకరణాలు కలిగిన వ్యక్తి ఎలాగుంటాడంటే సిద్ధపాటు కలిగి ఉంటాడు. బుద్ధి కలిగిన కన్యకులు ఐదుగురు సిద్ధపాటు కలిగి ఉన్నారు. నూనె వారికి దగ్గర సమృద్ధిగా ఉంది. పెండ్లి కుమారుని ఎదుర్కొనేటకు నూనె ఉంది. ఇప్పుడు మరి నీ దగ్గర ఏముంది? నీ నీ దగ్గర ఏముంది? నీ దగ్గర ఏముంది? ఏది నూనె? అభిషేకం అనే నూనె ఏది? వాక్యం అనే నూనె ఏది? ప్రార్థన అనే నూనె ఏది? కన్నీరు అనే నూనె ఏది ఉందా? సవాసం అనే నూనె ఏది? సంఘంలో సవాసం అనే నూనె ఏది? సంఘంలో క్రమం అనే నూనె ఏది? సంఘానికి కంటిన్యూషన్గా క్రమం తప్పకుండా వచ్చే నూనె ఏది? ఇవన్నీ యుద్ధోపకరణాలే. యుద్ధానికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి నేను కత్తి పట్టుకుంటాను, అక్కడికి వెళ్ళి ఎవరో ఇంట్లోకి వెళ్ళి తెస్తానంటే కుదరదు. నువ్వన్నీ సిద్ధం కలిగి దేవుడు ఆ బలిపీఠం దగ్గర నిలబడినప్పుడు సంఘంలో నీ చిట్టా తీస్తాడు. మొదటి వ్యక్తిగా ఉన్నావా? హల్లెలూయా. నీ ఇంటి దగ్గర నీ బయలుదేరుతాడు, ఎలాగొస్తున్నావో చిట్టా తీస్తాడు. సంఘంలోకి వచ్చి నువ్వు మొదట ఏం చేస్తున్నావో చూస్తాడు. ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు ఎలా ఉన్నావో చూస్తాడు. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళే వరకు ఎలా ఉన్నావో చూస్తాడు. ఒకటే కాదండి, మన కళ్ళకి పొరలగమ్మి మన కళ్ళకు మనోనేత్రాలు కలిగాయి తప్ప దేవుడి కళ్ళు ఎప్పుడు కూడా ఆకాశమందున్నట నరులని చూచుచున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడట ఆకాశమందుండి ప్రతి వారిని కూడా చూచుచున్నాడట. దేవునికి స్తోత్రం. యోహాను గారు, మనం అనుకుంటాం ఆ పత్మాసు దీపంలో యోహాను గారు ఆయన కాళ్ళ మీద జారపడి ఆయన వయసు అయిపోయింది, ఆ దర్శనాలు చూస్తుండు, ఆ ప్రత్యక్షం చూస్తున్నాడు, ఆయన నిద్రపోతుండు అనుకుంటాం మనం. కానీ అలా జారబడి ఆయన చెప్తుంటాడు ఒక్కొక్క దర్శనాన్ని. ఇదిగో నేను నేను పరలోకంలో ఒక జీవవాక్యాన్ని నేను చూశాను, పరలోకంలో ఒక జీవవృక్షాన్ని చూశాను. అక్కడ నేను నా చేతులకి తాకుతున్నది నేను ఏదైతే చూశానో, ఏదైతే నా కనులతో నేను చూశానో అదే మీకు ప్రకటించుచున్నాను. దేవునికి స్తోత్రం. మొదటి యోహాను సువార్తలో చెప్తాడు, మొదటి అధ్యాయంలో ఆ జీవవాక్యానట ఆ కనులతో చూసినప్పుడు, చేతులతో తరుముతున్నప్పుడు ఆ వాక్యం ఆయనకు కనిపించిందట. మీకు అర్థమవుతుందండి? నేను ఏదైతే చూశానో ఈ రోజు నువ్వు విడుదల పొందడానికి ఏడవ వచనంలో చెప్తున్నాడు, నేను నా అద్వితీయ కుమారుడు అంటే తండ్రి అయిన దేవుడు పంపించినంటే కుమారుడు ఎక్కడున్నాడంటే వెలుగులో ఉన్నాడు. ఆ వెలుగులో నిన్ను ఉంచుటకు ఆయన రక్తం కార్చాడు. దేవుని స్తోత్రం. ఏడవ వచనంలో చెప్తాడు, మొదటి అధ్యాయం, మొదటి యోహాను మొదటి అధ్యాయంలో ఆయన రక్తంలో కడుగుబడి. ఆ రక్తం ఇక్కడ సాక్ష్యం ఇస్తుందండి. ఎక్కడ ఇస్తుందో తెలుసా? ఒకసారి చూస్తారా? నేను ముగిస్తాను.
అయితే
పన్నెండు పదో వచనం.
చదువు ప్రకటన పన్నెండు పది.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింపగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నే అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను.
మరియు గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రి పగలు మన ఏ మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడు అపవాది పరదోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యం మన దేవుని ఆయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను.
ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను. వారు వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చే సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు కానీ మరణం వరకు తన ప్రాణమును ప్రేమించేవారు కారు.
కానీ మరణం వరకు తన ప్రాణములను ప్రేమించిన వారు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ కిందకి చదువు.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సాహించుడి.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సాహించుడి, భూమి సముద్రమా నీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమని తెలుసుకొని బహుక్రోధము గలవాడే నీ యొద్దకు వచ్చుచున్నాడని చెప్పాను.
భూమి, సముద్రమా, నీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవాడై నీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పెను.
ఆమేన్. ప్రియులారా, వాక్యం చదవనివాడు, ప్రార్థన చేయనివాడు, పాటలు పాడినవాడు, మందిరానికి వెళ్ళనివాడు, సావాసంలో కలిసి ఉండనివ్వడు, సహోదరులతో కలిసి ఉండనివ్వడు, మంచి ప్రవర్తన ఇవ్వడు, మంచి ఆలోచనలు ఇవ్వడు, మంచి తలంపులు ఇవ్వడు, మంచి ఉద్దేశాలు ఇవ్వడు, మంచి ఊహలతో, మంచి ఉద్దేశాలతో, మంచి తలంపులతో మాట్లాడినవాడు వాడు కొంచెం వాడికి సమయం ఉంది. కానీ దేవుడు ఒక మాట చెప్తాడు. ప్రభువారు కొంతమంది శిష్యులు వచ్చి, జెబెదయి కుమారులు కొంతమంది వచ్చి అడుగుతారు, ప్రభువా కాలాలు సమయాలు స్వాధీనంలో ఉన్నాయి. లేదు లేదు, కాలము సమయము నా తండ్రి స్వాధీనంలో ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేను అంటున్నాను, ఆ కాలము సమయాలు మన చేతుల్లో పెట్టాడు. మనం ఎంత నిర్లక్ష్యం చేస్తున్నాం, కాలము సమయాన్ని మనం ఎంత వృధా చేస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన అంటాడు, ఏమంటాడో తెలుసా అండి? ఐదో అధ్యాయంలో ఆయన దినములు చెడ్డవి కనుక సమయమును పోనీక మనం చేస్తున్నామా? చేస్తున్నాం. ఎందుకో తెలిసి ఇలా జరుగుతుంది. పరిశుద్ధాత్మ నింపుదల లేనప్పుడు, పరిశుద్ధాత్మకి నువ్వు చోటు ఇవ్వలేను, పరిశుద్ధాత్మకి నువ్వు అవకాశం ఇవ్వలేవు. ఒకటి చెప్తున్నాను ప్రియుల, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నువ్వు వెళుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడా మన ఇద్దరం కలిసి ప్రయాణం చేద్దాం, పరిశుద్ధాత్మ దేవుడా నేను వెళ్తున్న పనిలో నీ సహాయం నాకు కావాలి, నాతో కూడా రండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడు నేను కలిసి బయలుదేరి వెళుతున్నాం, అక్కడ నీ కార్యము జరుగుటకు మా ఇద్దరిని వాడు. ఆమేన్. నేను ఉట్టి చేతులతో వెళ్ళ, నీ మందసాన్ని మోసుకొని పోతున్నానయ్యా. అమ్మోనీయులు మోషే మీద ఇశ్రాయేలు ప్రజల మీద జయమును అందుకుంటున్నట్లు.
ఆ మందసు వారి మధ్య లేనప్పుడు మోషే చేతులు రెండు కిందకి వెళ్ళిపోతుంటే, దిగిపోతుంటే, ఒక పక్కన అహరోను, ఒక పక్క ఆరు ఉరుములు, ఇద్దరు కలిసి చేతులు పైకెత్తారు. ఆ మందసు ఆ మధ్య ఉన్నప్పుడు మరలా తిరిగి అమోరీయుల మీద జయం పొందారు. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో దేవుని మందసము లేకపోతే, నీలో పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే నువ్వు క్రీస్తులో నిలిచి ఉండలేవు. నువ్వు లోకము లోక సంబంధమైన వ్యక్తి అవుతావు కానీ క్రీస్తు సంబంధమైన వ్యక్తి కాలేవు, దేవుని సంబంధమైన వ్యక్తి కాలేదు. అపవాదు సంబంధమైన వ్యక్తి అవుతావే తప్ప దేవుని సంబంధమైన వ్యక్తిగా నువ్వు ఉండలేవు. శరీరానుసారంగా పుట్టిన వ్యక్తి అవుతావు తప్ప దేవుని మూలముగా పుట్టిన వ్యక్తిగా ఉండలేవు. దేవుని మూలముగా నువ్వు పుట్టాలంటే పరిశుద్ధాత్మను ఖచ్చితంగా నువ్వు అనుభవించాలి. పరిశుద్ధాత్మ దేవుడికి చోటు ఇవ్వాలి. ప్రార్థన చేయి. నీ ఇంట్లో ప్రార్థన చేస్తుంది, దేవా నీ ఆత్మ నా మీద కుమ్మరించు, నీ ఆత్మ నా మీద నువ్వు నింపు. నీకు తెలియకుండా పరిశుద్ధాత్మ దేవుడు ప్రవాహం అని నీ మీదకి వస్తాడు. అన్య భాషలు మాట్లాడుతావు, ప్రవచనాలు వస్తాయి నీ నోట, జనులందరూ నీ వద్దకు వస్తారు నీ ఇంటి దగ్గర ఉన్నా సరే. నువ్వు అవకాశం ఇచ్చి చూడు పరిశుద్ధాత్మ దేవుడికి, నువ్వు ఇచ్చి చూడు. ప్రకటన గ్రంథంలో అమూల్యమైన సంగతులు నీ ముందు ఉంచుతాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు ప్రతి వాని వాని క్రియలు చెప్పున ఈ భూమి మీద నువ్వేది అనుభవించకూడదు. ఏ రోగానికి నువ్వు చోటు ఇవ్వకూడదు, ఏ వ్యాధికి నువ్వు చోటు ఇవ్వకూడదు, ఏ విధమైన దుష్టాత్మలకు చోటు ఇవ్వకూడదు. కేవలం క్రీస్తుకు నువ్వు చోటిస్తే, జెబెదయి కుమారుల గురించి చెప్తాడు చూసావా, కుడి పార్శ్వం ఇద్దరిని అటొకరు ఇటు పెడతానని ప్రభు పరిశుద్ధ సింహాసనం ఎదుట నేను అలా చూడగలుగుతాను. దేవునికి స్తోత్రం. నువ్వు అలా ఉండగలుగుతావు. ఎందుకో తెలుసా? నువ్వు ఈ లోకంలో ఉన్న వాటికి చోటు ఇవ్వలేదు కనుక. కేవలం నువ్వెవరితో ఉన్నావంటే నీ దేవుడైన యెహోవాతో, నీ దేవుడైన యేసయ్యతో. పదిహేడు అధ్యాయంలో చెప్తాడు యోహాను సువార్తలో, నేను తండ్రిని చూస్తే నన్ను చూసినట్లే, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్లు, నేనును తండ్రిని ఏకమై ఉండేలాగను, నీవును వారును ఏకమై ఉండేలాగను. అద్భుతమైన మాట. తండ్రి నా దేవునితో కుమారుడైన క్రీస్తు ఏకమై ఉన్నాడట. ఆయన అంటున్నాడు, తండ్రితో చెప్తున్నాడు, తండ్రి నేను ఇదిగో శిష్యులు ఏకమై ఉన్నాం, నీవు నేను ఏకమైనలాగన ఇదిగో నేను ఏర్పాటు చేసిన ఈ శిష్యులు నేను ఏకమై ఉన్నాం, వారిని రక్షించమని అడుగుతున్నాను. వారు పరలోకానికి యోగ్యులుగా ముద్రించుటకు అపవాదిని నాశనపు ఉచ్చు నుంచి కాపాడమని అడుగుతున్నాను అని ప్రార్థన చేస్తాడు. పరలోకంలో నాతో ఉండడానికి నేను ప్రార్థించట్లేదు, కానీ ఈ లోకాధికారిని పాపం అనే దృష్టి నుంచి విడుదల పొందుటకు వారిని కాపాడుటకు నేను వారిలో ఏకమైనానని చెప్తాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవునితో నువ్వు ఏకమై ఉంటావో శత్రువు నీ మీదకి నువ్వేది అడుగుతావో అది జరుగుతుంది. దేవుని స్తోత్రం. అలా ఈరోజు నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను. వెళ్తే ఒక ఇంచుమించు ఐదు రోజులు, ఇవాళ ఏడో రోజు ఆ, ఆరు రోజుల క్రితం సూర్యతేజ హాస్పిటల్లో బాబు బాబుని పెట్టారు. వాళ్ళందరూ ఏడుపులు గోల, భయంకరం ఏడుపులు గోల, ఏడుపులు గోల, ఏడుపులు గోల. నాకు ఫోన్ చేశారు. నేను అప్పుడు వచ్చాను ఊరి నుంచి. ఫోన్ చేసిన వెళ్ళిపోయాను. వెళ్తే అయ్యగారు ఇది పరిస్థితి. మొదట కానుక పిల్లని తీసుకెళ్ళి అందులో పెట్టాను, ప్రార్థన చేశాను, నీ కుమారుడు ముందుకు వస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఎవరిచ్చారు ఈ ప్రత్యక్షత? ఈరోజు అబ్బాయికి పేరు పెట్టారు. ఈరోజు అబ్బాయికి ఆ బాబుకి పేరు పెట్టారు. సంతోషంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. డాక్టర్ గారు చెప్పాడు తీసుకెళ్ళిపోండి, బాక్సులు అవసరం లేదన్నాడు. దేవుని స్తోత్రం. గెంతులు వేసుకొని తీసుకెళ్ళిపోయి నవ్వుతూ ఫోన్ చేశారు. హల్లెలూయా. ఈరోజు ఉయ్యాలో నేను వేశాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడి కార్యము నువ్వు చూడాలనుకున్నప్పుడు నీవు దేవునికి చోటి ఫస్ట్. పరిశుద్ధాత్మ దేవుడితో వేకమైతే నీలో నుంచి అనేకమైన కార్యాలు జరిగించుటకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను వాడుకుంటాడు. యోహాను వాడుకున్నట్టుగా మనల్ని కూడా వాడుకుంటాడు. అట్టి కృప ప్రకటన గ్రంథము ప్రత్యక్షతలు రాబోయే దినాల్లో ప్రభు మనకు తెలియజేసి నూతన అనుభవములకు నడిపించి ప్రభు రాకడకు మనము సంఘము నీవు నేను సిద్ధపడుదుము గాక. ఆమేన్. God bless you all. ప్రార్థన.